దగ్గరికి వచ్చి కలుపుతున్నా.
నిన్న చేసిన వెల్లుల్లి పచ్చడి సూపర్ ఉందండి. మా మరదలు అయితే కొంచెం కూడా పంపిలే నాకు, నేనే తినేస్తుందినా అని మొత్తం తీసేసుకుంది. డబ్బాలో పెట్టిద్దేమనుకున్నా.
నీకు కావాలంటే మళ్ళీ చేస్తా. మా చెల్లెకి పెట్టింది ఎందుకు ఆశపడతాను.
బాగుంది వెల్లుల్లి పచ్చడి, సూపర్గా ఉంది.
ఇది కూడా అద్దరిపోద్దండి పచ్చడి.
మా అమ్మమ్మ అట్లే పెట్టేది, ఇట్లా ఉండలు చేసి పెట్టేది.
ఉండలు ఎందుకు చేసి పెడతారంటే
అట్లే పెట్ట, ఇట్లా తినిపించకుండా ఇట్లా పెట్టేది చేతిలో.
అయితే నేను కూడా ఇట్లా పెడతా.
పెట్టండి.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నీకు నువ్వు చేసుకో.
హాయ్ అండి, హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు అందరూ కూడా బాగున్నారు మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. చూసారండి, నేను ఊరికి పోయి మార్నింగ్ లేచి బట్టలు గిట్టలు అన్నీ వేసి కొంచెం కూర లేట్ అయినాక ఇంకా కూర చేయలేదా అంటున్నారు.
ఆకలి అవుతుందండి మరి టైము. ఇంతవరకు వంటే చేయలేదు. ఎప్పుడు చూడండి ఇల్లుని సర్దుకోవడానికే సగం జీవితం పట్టేటట్టుంది మా సొంతకి.
అయిపోతుంది, అయిపోతుంది, అయిపోయింది. ఏం కూర చేయాలి ఏం కూర చేయాలని ఆలోచించకుండా ఆగిపోయాం. నైట్ చేపలు ఇంకేమున్నాయి, ఇంకేదో చాలా అయిపోయినాయి
ఏం కూర చేయాలి ఏం కూర చేయాలంటే ఇంకా ఏం కూర చేయాలి అదే ఉంటుంది ఇక.
కూరలు ఉన్నవి అన్నీ. ఫిష్ కూర తెచ్చాము, కాకరకాయ నైట్ ఫ్రై చేసాము, ఎగ్ ఫ్రై ఉంది. అందుకని ఆగా ఏం చేయాలా వద్దా అని.
సో ఇప్పుడైతే నేను ఓకే, నాకు టైంకి కొంచెమే తిన్నా కొంచెం టైంకి తినకపోతే నాకు ఇరిటేట్గా ఉంటుంది. సో మీరు ఓకే అండి, ఈరోజు అయితే మీకు చక్కటి పచ్చడి చూపించబోతున్నాను. మామిడికాయ ముక్కలు కందిపొడితో పచ్చడి అనమాట. కంది మామిడి పచ్చడి. మీకు మనం జనరల్గా ఈ ముక్కలు కోసి పెసరపప్పుతో కూడా పెట్టుకోవచ్చు, మనం నిల్వ పచ్చడిలా పెట్టుకుంటారు. ఇది వచ్చేసి నేను మీకు మిక్సీలో చూపించబోతున్నాను. చాలా కమ్మగా ఉంటుంది. దానికి కందిపప్పు తీసుకున్నానండి ఒక అరకప్పు. పుల్లటి మామిడికాయ ముక్కలు అనమాట. మా ఇంటి ఓనర్ వాళ్ళు ఇచ్చారండి. ఎంత బా వాళ్ళు ఇచ్చినవేగా, ఎంత బాగున్నాయో. ఇవి వచ్చి ఎండుమిరపకాయలు. చేసే విధానం ఒకసారి చూపిస్తాను. మినప్పప్పు కూడా కావాలి. మినప్పప్పు ఉందా? సో ముందుగా మనం వేడిగిలా పెట్టుకొని కళాయి పెట్టుకొని దాంట్లో కందిపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. అంటే దోరగా అంటే మనం ఈ తీసి తినేటప్పుడు కరకరకంటూ చక్క టేస్ట్ ఆ ఫ్లేవర్ అంతా రావాలన్నమాట. ఆ విధంగా వేయించుకోవాలి. ఇవి మంచిగా కొందరు నెయ్యి కూడా వేసి వేయించుకుంటారు, మీ ఇష్టం. అన్నను మామిడికాయ ముక్క తినకు. ఎలా ఉంది? పుల్లగా ఉందా? నువ్వు తిన్నావుగా, అది చూస్తుంది అక్కడి నుంచి. దాన్ని కూడా ఒక ముక్కి
అది కూడా పుల్లగా ఉంది అన్నాను, బాగా పుల్లగా ఉన్నాయి.
తినలకు. దీన్ని ఇప్పుడు వేయించుకున్న తర్వాత మిగతా వీడియో చూపిస్తానండి.
ఇట్లే అలవాటు గత పది సంవత్సరాల నుండి.
మంచిగా వేపుకోవాలండి, లేకపోతే ఏంటంటే కడుపు నొప్పులు వచ్చేస్తుంది. పొట్టు బాగా మంచిగా వేగాలి. ఇలా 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 అనుకుంటూ కొంచెం వేపుకోవాలన్నమాట.
ఆ టిఫిన్ ప్లేట్ మామకి
ఒకటి రెండు అట్లా నల్లగా అవుతాయి తప్పదు, ఎందుకంటే మనం వేపుతున్నప్పుడు స్టీల్ దాంట్లో వేపుతున్నాం కదా, అందుకని చెప్పేసి అనమాట.
కాదు కాదు, Plate, tiffin plate.
Stove తగ్గించేసుకొని మొత్తం స్టవ్ తగ్గించేసాను. సో ఇప్పుడు దీంట్లో మినపగుండ్లు వేస్తున్నాను. మినపగుండ్లు మినపగుండ్లు కూడా వేపుకుంటున్నాను. మినపప్పు చాలా మంచిదండి పిల్లలకి అంటారు కదా. ఓకేనండి, ఇవి వేగుతున్నప్పుడే దీంట్లో నేను నాని నా ఫోన్ వస్తుంది రేపు
చిన్న ఛార్జింగ్ తీస్తే
ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. స్క్రీన్ షాట్ తీస్తున్నామ్మా, కొంచెం వేగాలి. జీలకర్ర వేసుకోవాలి, ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే ఆవాలు కూడా, ఆవాలు మెంతులు ఉన్నాయి సొంత విడిగా, మెంతి పొడి ఉందా?
మెంతిపిండి ఉంది, మెంతులు కూడా ఉన్నాయి.
మెంతులు ఇవ్వ మంచిగా వేపుకోవాలండి. మెంతులు నా ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకోండి చాలు. క్యాప్ తీసి ఇచ్చింది జాగ్రత్త అత్తకి. మంచిగా వేపుకోవాలండి. ఎండుమిరపకాయలు కూడా దీంట్లోనే వేసుకున్నాం చూసారా. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. పల్లి నూనె అయితే ఇంకా బాగుంటుందండి. పల్లి నూనె పల్లి నూనె అయితే భలే కమ్మగా ఉంటుంది. తెల్ల నువ్వుల నూనె అయినా మంచి కా మంచిగా ఉంటుంది. తెల్ల తెల్ల నువ్వులైనా బాగుంటుంది. నువ్వు నూనె అంటారు కదా, మంచి సువాసన వస్తుందండి. ఈ మినప్పప్పు అలాగే ఎండుమిరపకాయలు, దాని తర్వాత వేసినటువంటి ఏవైతే పప్పులు ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా వేగాలన్నమాట. చిటపట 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 అని సౌండ్ కూడా వస్తుంది చూడండి.
సో ఇవి వేగిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలండోయ్, వెంటనే మిక్సీ వేసేయకూడదు. చాలా బాగా వేగుతున్నాయి. మనం ఫస్ట్ శనగపప్పు సారీ కందిపప్పు వేసుకున్నాను, దాని తర్వాత మినపప్పు వేసుకున్నాను, దాని తర్వాత ఎండుమిరపకాయలు, దాని తర్వాత జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసేసుకున్నాను. కొంచెం కొంచెం అవి వేగిన తర్వాత అట్లా చేసుకోవాలన్నమాట. నవ్య, నేను బిజీగా ఉన్నాను, తర్వాత మాట్లాడతాను. ఇంకా ఇంకా రిజల్ట్ చూసుకోలేదమ్మా, వన్ మినిట్ నేను మళ్ళీ మాట్లాడతాను. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. వెంటనే వేరే దాంట్లో షిఫ్ట్ చేసుకోవడం, లేకపోతే మనకి మాడిపోద్ది. చట్టి వేడి ఉంటుంది కదా, అది ఇది కలిపి మాడిపోద్ది అన్నమాట. మా యోధా రిజల్ట్ మాకన్నా వేరే వాళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది. ఏంటా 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 అని. అమ్మో, మా పిల్ల ఎదుటి పిల్లల మీద ఇంత ఉందంటే వాళ్ళ పిల్లల మీద ఎంత ఒత్తిడి ఉంటుందో ఏంటో. మంచిగా ఇవన్నీ తీసేసుకుంటున్నాను. మీకు బాగా కందిపొడి ఇష్టమా? కందిపొడి తింటారా మీరు? కందిపొడి నాకు కూడా చాలా ఇష్టం అండి. ఇదిగోండి చూసారా, దీని ఫోటో దింపు నాన్న.
ఆఫ్ చేసి
ఇక్కడ ఇక్కడ కూర పొయ్యి మీద వేసింది మా ఆవిడ, ఎక్కడైతే పని చేస్తుంది. ఏం చేస్తున్నావు? దోశలకి నానబెడుతున్నావా? అమ్మ పెట్టవా? సర్రా ఆనంద్ పెట్టుకున్నాను. ఓ ఏం తిన్నావు? ఏంటి మినా మినమంగుల్నా? ఓకే, దీంతో మంచి వెబ్ సిరీస్ తీయచ్చు. ఇట్రా మమ్మీ. మీ మీ చెల్లి ఇప్పుడు ఏం చేస్తుంటుంది ఇంట్లో? టీవీ చూస్తుంది. ఓకే, నువ్వు అంటే ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే మన ఊర్లో మనం ఉన్న ఫీలింగ్ వస్తుందండి పిల్లలతో మాట్లాడితే, ఎటువంటి కల్మషం లేకుండా భలే ఉంటుంది కదా. ఎల్లిపాయలు తీసుకున్నాను. ఈ ఎల్లిపాయలు కూర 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 ఈ ఉడకపోతకి
డోర్ తీయండి, గాలి వస్తుంది.
చేయగలుగుతుంది, అట్లా తీస్తామేంటి? సో వెల్లుల్లిపాయలు తీసేసుకున్నాను. ఇవి కొన్ని పచ్చళ్ళు వేసి పట్టడానికి, అలాగే మనకి తాలింపు కూడా వేసుకోవాలి, దానికి మళ్ళీ తీసుకోవాలి కాబట్టి దానికి కూడా ఒక నాలుగు కావాలి.
పడ్డా పడ్డది కాదబ్బా, నాకు కూడా గుద్దుకుంది లక్కులు, ఎంత లావు గుద్దుకుందో.
పడ్డవా? మీ ఇద్దరు తెలివైన వాళ్ళు కదా, అందుకే మీ ఇద్దరికే గుర్తుకుంటుంది.
అది డోర్ తీసాను, దాని కింద టవల్ ఆరేయడానికి పోయి అబ్బా ఈ ఇప్పటికి మూడు సార్లు గుద్దుకుంది ఇంట్లోకి వచ్చిన తర్వాత.
నాకు ఒకసారి
గుద్దుకున్న దగ్గరే గుద్దుకుంది చూడు ఎంత
అసలు నిన్న ఎవడే బొమ్మన్నాడు అక్కడికి?
ఎంత లావాసిందో.
తలుపు తీస్తాను పోయినా.
ఎందుకు మేము తలుపు ఎందుకు వేసామంటే మాకు రిఫ్లెక్ట్ అన్న. ఇడిపో అన్నాను కొంచెం, ఇడిపోయి దీపం చల్లగా వస్తుంది నీకు.
మూడు సార్లు గుద్దుకుంది, గుద్దుకున్న చోటే గుద్దుకుంది. రేపు అది పిండిన
మళ్ళీ అది గుద్దుకుంటారు నీకు.
నీయా
రేపు అటు అటు డోర్ తీస్తే ఆ డోర్ క్లోజ్ చేసి బట్టలు పిండేటప్పుడు కూడా అది గుద్దుకుంది.
అమ్మో ఎల్లిపాయ ఎంత కట్టుకుంది ఇదైతే.
నీది.
ఏంది తీసేది?
లక్ష్మిగా నీకు టమాటా కూర ఇష్టమా, ఎగ్గు టమాటా ఇష్టమా?
ఎగ్గు టమాటా
ఎగ్ టమాటా.
అయితే నీకోసం ఎగ్గు టమాటా
నిన్న నిన్న వేసింది, నిన్న చెప్పింది ఎగ్గు.
ఏమని
నాకు ఎగ్ టమాటా ఇష్టం. ఎగ్ ఎగ్ అనే ఫిష్.
కరివేపాకు ఇవ్వలేదు. మిక్సీ జార్ మిక్సీ జార్ ఇది ఓకేనా? పెద్దది
చిన్నదాంట్లో బాగా ఇంకోటి ఉంటుంది సెకండ్.
ఒకసారి చూడు, ఇది వస్తుందా? ఇది వస్తుందంట. ఎల్లుల్లిపాయలు వేస్తున్నా. లక్కులు మీరు అదేంటి బొప్పస్కాయ రసం కూడా తాగారంటగా,
ఎగ్ నేను తాగలే.
మీ నాన్న తాపించిన చాలా చేదు ఉంటుందేమో.
నేను తాగలే.
కరివేపాకు.
అవునా?
నేను తాగలే. పప్పు అందుకే గుర్తు. పప్పుకాయ తింటాను. పప్పుకాయ మాత్రం అస్సలు
మళ్ళీ ఫ్రిడ్జ్ కాడికి ఎందుకు పోతున్నావు? నీ
మీ డాడీ దాన్ని ఆకు రసం అన్ని కలిపేసి జ్యూస్ లా చేసి నోట్లో పోసి వాటర్ తాపించిందంట, మీకు తెలియదు.
చేదు రసమా?
బొప్పడికాయ రసం చేదు ఉంటుందంట.
మా మా బామ్మడిది భలే ఫాలో అవుతాడు అన్నీ.
ఎబ్బే నేను తాగలే అస్సలు.
తాపించింది.
నాకు దాన్ని చూస్తుంటే నాకు కక్కు వస్తుంది.
కక్కు వస్తుందా? ఓకే రండి, ఇది ఒక్కసారి మిక్సీ పట్టుకుందాం. దీంట్లో సాల్ట్ వేసుకుందాము.
ఇదిగోండి సాల్ట్
ఆ ఎండుమిరపకాయలు ఎంత స్పైసీగా ఉన్నాయో నాకు తెలీదు. రెండు స్పూన్లు చిచి రెండు చెంచాల ఉప్పు వేసాను. కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను దీంట్లో, బాగుంటుందండి కరివేపాకు వేసుకుంటే, పచ్చి కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
రెండు స్పూన్లు అయిపోయింది.
ఇప్పుడు దీని క్యాప్ ఎక్కడ ఉందో రిజల్ట్ వచ్చాయి. మా యోధ ఫోన్ చేసి చెప్తుందని వెయిటింగ్ నేను.
ఆన్ చేయాలి.
అన్న పైన భలే వస్తుంది, కనిపించిందా?
ఒకసారి రాను చూద్దాం.
జరుగు మమ్మీ. ఏంటని
ఆ పొడి మనం పక్కకు తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు, అందుకే కొంచెం తీస్తాను.
ఇడ్లీలోకి బాగుంటుంది, అన్నంలోకి ఇడ్లీలోకి బాగుంది. ఆ పొడి
పల్లీ పొడి
సొంత కొంచెం కందిపొడి అంతే బాగుంటుంది.
పల్లీ పొడిలాగా స్మెల్ వస్తుంది.
దాన్ని తీస్తున్నా.
అనామికైన పొడి
ఓడి తినచ్చులే, తడిగుంది కదా ఇది, అన్నీ తడిగున్నాయి.
ఒక బౌల్
ఏ ఆపే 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 అమ్ములు,
ఓ చిన్నమ్మి చిన్నమ్మి లక్కులు దాన్ని పిలిచి పిలిచి అలవాటు.
ఒక్కసారి ప్రభంజనం చేసేస్తుంది ఇదైతే. ఓకే చాలు కదా నన్ను. సో ఇప్పుడు ఇందులో పచ్చి మామిడికాయ ముక్కలు పొట్టు తీసి పెట్టుకున్నవి
కొన్ని కొన్ని.
దగ్గర కనుక్కున్నాను కొంచెం కెమెరా. అన్ని స్క్రీన్ షాట్లు తీయకానని ఫాస్ట్ ఫాస్ట్గా
జరగనండి అమ్మ.
ఫోన్ అక్కడ పెట్టు.
మా లక్కు కోసం మూడే మూడు గుడ్లు.
ఇంకొకసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది.
లక్కులు ఛార్జింగ్ పెట్టా.
జరిగి
ఓకే,
ఎక్కువ మామిడికాయ వేయక్కర్లేదండి, ఇలానే బాగుంటుంది. మీరు ఎక్కువ మామిడికాయ వేస్తే ముద్ద ముద్దగా ఉంటుంది, తక్కువ మామిడికాయ వేస్తే కొంచెం పొడిగా ఉంటుంది. మనం తాలింపు వేసుకుంటాం కాబట్టి సరిపోద్ది అనమాట. చూడండి ఎంత బాగుంటుందో.
తాలింపు ఇస్తారా?
తాలింపు వేయాలి. సో ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం, రెడీ పెట్టుకుందాం, అన్ని కావాల్సినవి రెడీ పెట్టుకుందాం. లక్కులు ఆల్రెడీ అన్నం పెట్టుకొని రెడీగా సిద్ధంగా ఉంది. నో ఇదిగోండి,
జూమ్ చేయాలని కొంచెం.
మళ్ళీ కమ్మగా ఉంటుందండి.
అసలు వీడియో ఫోటో తీయలేదు, మీరు అటు ఇటు తిప్పారు.
మళ్ళీ తీయచ్చులే, నిన్న ఆల్రెడీ చాలా ఫొటోస్ అయ్యాయి. సో ఇంగువ పెట్టలేదు, అలాగే గరిట
ఇక్కడ ఉంది చట్నీ గరిట అనేది.
దాంతో కలపడానికి అవ్వట్లేదు అసలు.
మీరు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు.
అక్కడ పెట్టా.
ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు, కరివేపాకు, పోపు దినుసులు, పోపు గింజలు శనగపప్పు, మినపప్పు, జీలకర్ర అన్నీ ఉంటాయి కదండి అవి. కొంచెం ఎక్స్ట్రా జీరా, పసుపు ఇవ్వలేదు. ఇంగువ, ఇంగువ పూర్తిగా ఆప్షనల్ అండి. దూరం జరుగుమా, టూ ఎక్స్ పెట్టుకో కావండి. కరివేపాకు, వెల్లుల్లిపాయలు, కొంచెం పసుపు. దూరంగా జరగాలని దగ్గర మాకు టూ ఎక్స్ పెట్టి ఏం కాదు. కమ్మడి వాసన. నాకు వెల్లిపాయలు మంచిగా వేగాలండి, పొట్టు కరకరకమనాలి, అప్పుడే ఇష్టము.
అయిపోయిందంటే
ఓకే అండి, చాలు, మరీ నల్లగా మాడకూడదు. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను.
ఇంకో అది లేదు, డస్ట్బిన్ ఇట్లా కుక్కల పై అంతే కాదు.
స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది వేసుకోవాలి, లేకపోతే మారిపోద్దండి. ఆల్రెడీ మనం వేయించిన పొడి కదా, మళ్ళీ టేస్ట్ మారిపోద్ది. అందుకనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎవరు
వందనే కట్ అయిపోయింది.
ఆఫ్ చేయమ్మా. స్టీల్ దాంట్లో చేస్తే చూడండి అసలు ఎట్లా, దాన్ని ఏమంటారు, బుసబుసలు ఆడుతుంది. దాన్ని ఏమంటారు, మస మస. మా సింతకి వాళ్ళ అమ్మ కూడా ఇన్ని వెరైటీలు చేసి పెట్టి ఉండదు
ఎవరు చిన్నప్పుడు వెరైటీలు చేసుకొని తిన్నాం. స్కూల్కి పోయినామా, ఇంట్లో పని చేసామా, చదువుకొని వచ్చినామా, ఆడుకున్నామా, తిన్నామా, అంతే.
కదా. అంటే అప్పుడు యూట్యూబ్ లేవు కాబట్టి ఇన్ని వెరైటీలు లేవంటావా?
ఇంకా అప్పుడే మంచిగా మా అమ్మమ్మ చేసే అన్ని వీడియోలు చేసి పెట్టేవాళ్ళు.
మా సింత వాళ్ళ అమ్మమ్మని మాత్రం బాగా తలుచుకుంటుందండి ప్రతి విషయంలో. వాళ్ళ తాతయ్యని వాళ్ళ అమ్మమ్మని బాగా.
అన్నం కూడా కాలుతుందా?
వేడి వేడి పచ్చడి ఎండ కాలుతుంది.
చల్లన్నం లేదా అసలు నీకు ఎండాకాలం ఎవడే అప్పటికప్పుడు అన్నం వండి పెట్టిన పెట్టమంది.
అలవాటు అయిపోయింది, ఇంట్లో ఉంటున్నాం కదా, వండుకొని ఏం చేయాలి, చల్లగా అయిపోయింది, కొంచెం నిమ్మలంగా వండుకోవచ్చు అని వేడిగా వండిన. చల్లన్నం ఎందుకు పెట్టమని మా వారికి వేడి వేడి అన్నం వండి పెట్టాను. ఎందుకంటే నేను ఎక్కువగా మా అమ్మమ్మ మా తాతయ్యతోనే పెరిగాను కాబట్టి వాళ్ళంటే బాగా ఇది. రోజుకి ఒకసారైనా మా అమ్మమ్మ మా తాతయ్య గురించి అనుకోండి.
కాల్చుకొని వేడి వేడి అన్నం వేడి వేడి పచ్చళ్ళు చేసి మా ఆవిడికి పెడుతున్నానని దయచేసి మీరు ఏమనుకోకండి, ఓకేనా? ఇప్పుడైతే మా ఆవిడ టేస్ట్ చూడబోతుంది, ఎలా ఉందో చెప్తుంది, చూసేయండి. దాంబోయ్ దాని దగ్గర పోయి ఫస్ట్ కంచంలో అన్నం పెట్టుకోవద్దన్నారుగా,
చల్లారిద్దని వేడి వేడి అన్నమని కలపండి, అన్నం కూడా కాలుతుంది.
దగ్గరికి వచ్చి కలుపుతున్నా.
నిన్న చేసిన వెల్లుల్లి పచ్చడి సూపర్ ఉందండి. మా మరదలు అయితే కొంచెం కూడా పంపిలే నాకు, నేనే తినేస్తుందినా అని మొత్తం తీసేసుకుంది. డబ్బాలో పెట్టిద్దేమనుకున్నా.
నీకు కావాలంటే మళ్ళీ చేస్తా, మా చెల్లెకి పెట్టింది ఎందుకు ఆశపడతాను.
బాగుంది వెల్లుల్లి పచ్చడి, సూపర్గా ఉంది.
ఇది కూడా అద్దరిపోద్దండి పచ్చడి.
మా అమ్మమ్మ అట్లే పెట్టేది, ఇట్లా ఉండలు చేసి పెట్టేది,
ఉండలు ఎందుకు చేసి పెడతారంటే
అట్లే పెట్ ఇట్లా తినిపించకుండా ఇట్లా పెట్టేది చేతిలో పెట్టండి.
అయితే నేను కూడా ఇట్లా పెడతా. అమ్మ గజ గజ ఇంత వంగే బదులు ఈ చేయి పైకి పోవచ్చుగా.
బాగుంది,
లక్కులో వద్దులే చిన్నది ఇది. అసలు తిన్నే తినలేదు అప్పుడే ఇట్లా అంట, తినాలి కదా. సో ఇప్పుడు నేను టేస్ట్ చేయబోతున్నాను, దగ్గరికి వచ్చేయండి.
బాగుంది. ఇంకొంచెం నెయ్యి వేసుకుంటే సూపర్ ఉంటుంది. సూపర్ పచ్చడి.
బా వెళ్ళిపోయా,
సంధ్య మిస్ అవుతున్నావు, పచ్చడి మిస్ అవుతున్నావు.
ఇంత బాగుందండి. Thank you so much watching.